హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ వీడియోలో వచ్చేసి మనము ఇరవై రెండవ డోస్ అనేది స్ప్రే చేయబోతా ఉన్నాము. దానితో పాటు ఇప్పటివరకు మిరప పంటలు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏంటి, నెక్స్ట్ ఫర్దర్గా ఏమైనా మందులు స్ప్రే చేయాలా, చేస్తే ఎలాంటి మందులు స్ప్రే చేయాలి. ఎందుకు అనంటే ఇప్పుడు మిరప పంటలో ప్రజెంట్ వచ్చేసి నల్లి తీవ్రత ఒకటి కనిపిస్తూ ఉంది, అది మేజర్గా అది ఇంతవరకు పోవట్లేదు, కనిపిస్తూ ఉంది కంటిన్యూషన్గా. దానితో పాటు కాపు సెట్టింగ్ అనేది, ఈ రెండు విషయాల గురించే మాట్లాడాలి. చాలామంది రైతులు ఇప్పుడు దాదాపు మిరప పంటలు దాదాపు ఫస్ట్ కటింగ్ అనేది కోపిస్తూ ఉన్నారు. నేను కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నాను. ఫస్ట్ ఒక దగ్గర ఏదైతే మనం రెగ్యులర్ వీడియోస్ తీస్తామో ఆ మిరప పంట దాదాపు నిన్నటితో కటింగ్ అయిపోయింది. దగ్గర దగ్గర పచ్చికాయ వచ్చేసి అది దాదాపు ఒక పావుదొక మూడు ఎకరాలు అది ఒక బిట్టు. అందులో మనకి దగ్గర దగ్గర తొంభై క్వింటాల పచ్చికాయ వెళ్ళింది, అంటే పండుకాయ వెళ్ళింది. మనం కూలోళ్ళు తెంపుతూ ఉంటే జోకుతూ ఉంటారు కదా, టెన్ రూపీస్ చొప్పున మనము తెంపియడం జరిగింది. అది వచ్చేసి దగ్గర దగ్గర ఒక పన్నెండు పదమూడు రోజులు టైం పట్టింది అది మొత్తం తెంపడానికి. సో పచ్చికాయ అంటే పండుకాయ మనకి ఒక తొంభై ప్లస్ క్వింటాల్ వచ్చింది. అంటే మనకి దాన్ని బైఫర్కేట్ బై త్రీ చేసుకోవాలి, అంటే ఒక థర్టీ దాకా మేబీ థర్టీ ప్లస్ అలా రావడానికి అవకాశం ఉంది ఫస్ట్ కటింగ్ అనేది. సెకండ్ కటింగ్ ఉంది, అలాగే థర్డ్ కాప్ అనేది సెట్ అవుతూ ఉంది. బట్ ఈ పన్నెండు పదమూడు రోజుల గ్యాప్ ఏదైతే వచ్చిందో మనకి ఆ టైంలో స్ప్రే చేయడానికి లేదు, నీళ్లు కట్టడానికి లేదు పరిస్థితి. ఎందుకనంటే మొత్తం కులో వర్కర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు కదా, సో అందుకని చెప్పేసి నెక్స్ట్ దానికి ఏ మందులు స్ప్రే చేయబోతా ఉన్నామనేది చెప్తాను కంపల్సరీగా. దానితో పాటు ప్రజెంట్ ఈ మిరప పంట ఎలా ఉంది, అలాగే మనం ఏదైతే ఉందో ఒక కిలోమీటర్ అవతల రేగడిలో ఒక ఎకరా ఉంటుంది కదా, అందులో ఆల్రెడీ ఒక మూడు ట్రాక్టర్ల పచ్చి పండుకాయ తెంపుకొని వచ్చారు. దాదాపు అది కూడా ఒక ఫార్టీ పర్సెంట్ తెంపడం అయింది, రిమైనింగ్ అది జరుగుతూ ఉంది. అది అయిపోయిన తర్వాత దీంట్లో ఎంటర్ అవుతారు. అయితే ప్రజెంట్ దీనికి ఇప్పుడు దీంట్లో కాయ మనం తెంపలేదు కనుక ఇప్పటి వరకు మందులు స్ప్రే చేసుకుంటూనే వస్తున్నాము. సో లాస్ట్ స్ప్రే వచ్చేసి ఇందులో ఏదైతే ఉందో డిఫెండర్ అండ్ జంప్ స్ప్రే చేపించడం జరిగింది. ఎందుకు అనంటే మీరు ఒక్కసారి గమనించినట్లయితే చుట్టూ ఎలాంటి పంటలు లేవు, చూస్తే ఓన్లీ మిరప పంటే కనిపిస్తూ ఉంది. రీసెంట్గా నాట్లు వేశారు, ఒకసారి మీరు గమనించినట్లయితే అది కూడా ఒక ఎనిమిది పది రోజులు అవుతూ ఉంది నాట్లేసి, ఈ సంక్రాంతి దగ్గరలో వేశారు. అయితే చుట్టూ ఏ పంటలు లేనప్పుడు సామాన్యంగా ఈ నల్లి నల్ల తామర అటాక్ అనేది ఉన్న ఒక పంట కనిపిస్తూ ఉంది, ఇది మిర్చి పంట. దీని మీద ఆ ఉధృతి అనేది రోజు రోజు పెరుగుతూ ఉంది తప్పించి తగ్గట్లేదు. అలాంటి కండిషన్స్లో దీనికి అటాక్ అయినప్పుడు ఒకసారి jump and A sorry defender spray చేపించడం జరిగింది కాంబినేషన్లో. ఎందుకు అనంటే ఇటు నల్లి అండ్ అటు తామర. తామరని జంపు కంట్రోల్లో పెట్టేస్తుంది. ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎర్ర నల్లిని పై ముడత కింది ముడత గ్రోతింగ్ని ఫ్లవరింగ్ తీసుకొస్తుంది. అందుకని చెప్పేసి లాస్ట్ డోస్ ఏదైతే ఉందో దీనికి కాంబినేషన్లో స్ప్రే చేయించాము. అది కూడా ఇవాటికి ఐదో రోజు అనుకుంటా ప్రజెంట్. సో ఇది స్ప్రే చేయించిన తర్వాత ఒకసారి మిరప పంట ఎలా ఉంది అని చూపిద్దాము. ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఏం స్ప్రే చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి మాట్లాడదాము ఒకసారి. సో మీరు కనుక గమనించినట్లయితే ప్రజెంట్ ఇప్పుడు మనము జనవరి ఇరవై ఏడో తారీఖులో ఉన్నాము. ఆల్మోస్ట్ మహా అయితే ఒక మూడు నాలుగు డోసులు స్ప్రే చేసి మనం మిరప పంటని దాదాపు వదిలేస్తాము. అయితే మీరు ఇక్కడ గమనించినట్లయితే కింద పండు కాయ కనిపిస్తూనే ఉంది, తెంపియాలి. మళ్ళీ మీరు కాయలు చూసినట్లయితే గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తూనే ఉంది. పైన పండు ఉంది, కాయ ఉంది. మీరు చూసినట్లయితే ఇక్కడ గ్రోతింగ్ ఉంది, దానితో పాటు మీరు వెనక చూసుకున్నట్లయితే పూత పిందె కూడా ఉంది. అంటే ఇది ఎక్కడ గ్రోతింగ్ ఆగలేదు, పూత ఆగలేదు, దాంతోపాటు కాపు ఆగలేదు. మూడు సమపాలలో వస్తూ ఉన్నాయి. అటు గ్రోతింగ్ వస్తూ ఉంది, పూత వస్తూ ఉంది, పూత కాస్త కాయగా మారిపోతూ ఉంది. మీరు గమనించినట్లయితే ఒక్కసారి చూడండి మీరు, ఇది ఒక డిసెంబర్ నెలలో ఫస్ట్ కాపు సెట్ అవుతున్నప్పుడు మిరప తోట ఎలా ఉంటుందో అలా ఉంది. ఐదు నెలల తోట ఇది. ఇంకో నెల రోజులు అయితే కథం అయిపోయింది. ఆరు నెలల కాలమే మామూలుగా మిరప పంట. సో మీరు గమనించినట్లయితే మొత్తం పూత, మీరు ఏదైతే ఉందో టోటల్గా చూసినట్లయితే తోట ఒకే రకంగా అనిపిస్తూ ఉంటుంది కంప్లీట్, ఎక్కడ చూసినా కూడా ఇది ఒకే రకంగా ఉంది. సో ఇదేంటంటే వన్స్ ఇది కూడా మిరప పంట మనం తెంపించినట్లయితే కొంచెం ఆగవడానికి అవకాశం అయితే ఉంది. ఆ లోపు మనము ఎలాగో టైం పడుతుంది దీనికి, ఆ ఏదైతే ఉందో ఆ ఎకరం తెంపించి ఇటు వచ్చేసరికి టైం పడుతుంది కనుక కంపల్సరీగా మనము ఆ లోపు ఒక మంచి కాపు సెట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏదైతే ఉందో రెగ్యులర్ డోసెస్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. అది స్ప్రే చేసినందుకు గాను మీరు చూడొచ్చు మొత్తం పూత కాపు, పూత కాపు పిందె మొత్తం. గమనించండి ఒకసారి ఎంత బ్రహ్మాండంగా అనిపిస్తూ ఉందో పూత. ఆ పూత మొత్తం కాయగా మారాలి. అందుకనే దీన్ని కొన్ని రోజులు ఆపాల్సి వస్తుంది తెంపడానికి. ఎందుకు అని అంటే ఒకవేళ ఇప్పుడు దీన్ని తెంపించామనుకోండి ఈ పూత మొత్తం డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ పూత కనీసం పిందెగా మారాలి. పిందె మారిన తర్వాత దీన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ తెంపిద్దాము. ఇది సో ఇలా ఉన్నటువంటిది. ఇది నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలోనే మీకు ఈ తోట ఒక మూడు నాలుగు చోట్ల తిరిగి వీడియో పెట్టడం కూడా జరిగింది. మీరు ఒకసారి కావాలంటే అది గమనించవచ్చు ఒకసారి. సో ఇది అయితే ఈ సంవత్సరం చూసుకుంటే దాదాపు మిరప పంటలు చాలా బాగున్నాయి.
ఒక్కొక్క రైతుకు చూసుకుంటే దగ్గర దగ్గర కనీసం ఇరవై ఐదు ముప్పై క్వింటాల దిగుబడి అనేది అవలీలగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలామంది రైతులు మిరప పంటని ఇలా ఉంచుకున్నారు. ఇలా ఉంచుకున్న వాళ్ళకి ముప్పై క్వింటాల ప్లస్సే దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి కానీ తక్కువ లేవు. బట్ ఈ సంవత్సరం ఉన్న దురదృష్టం ఏంటి అని అంటే రేట్లు అనేవి లేకపోవడం. ఈ రేట్ల విషయంలో కంపల్సరీగా ఒకసారి ప్రభుత్వాలు ఖచ్చితంగా రైతులు ఒకసారి రైతుల గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే గ్యారంటీగా ఉంది. ఎందుకు అనంటే ఇంత కష్టాలని నష్టాలని ఓర్చి పెట్టుబడులు లక్షలు లక్షలు పెట్టుకొని ఇంతవరకు తీసుకొచ్చిన పంటని పోయిన సంవత్సరం ఇరవై వేలు ఇరవై రెండు వేలు వరకు అమ్మిన మిరప పంట సడన్గా డ్రాప్ అయిపోతూ ఉంది. డే బై డే డ్రాప్ అవుతుంది తప్పించి పెరగట్లేదు. ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా ప్రభుత్వాల జోక్యాలు ఉండాలి. ఇందులో కంపల్సరీగా రైతుల్ని బాగు చేయడానికి, రైతుల్ని ఆదుకోవడానికి ఖచ్చితంగా ఎలాంటి స్టెప్ అయినా వేయడానికి ముందుకు రావాలి. ఎందుకు అనంటే ఒక ఎకరంలో మామూలుగా వేరే ఇతరత్ర పంటలు ఉంటేనేమో ఒకటి రెండు మూడు స్ప్రేయింగ్స్లో అయిపోతాయి దాదాపు. బట్ ఇక్కడ అలా కాదు, కాంప్లెక్స్ వేయాలి, వాళ్ళు ఇంకా సేద్యం చేయాలి. దాంతోపాటు స్ప్రేయింగ్స్ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక ఎకరాకి ఇరవై నుంచి ఇరవై ఐదు స్ప్రేయింగ్స్ చేస్తే కానీ ఈ మిరప పంట చేతికొచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవాళ రేపట్ల ఏ స్ప్రేయింగ్ ఏ డోస్ చూసుకున్నా కూడా కనీసం ఇరవై రెండు వేలు పదిహేను వందలు రెండు వేల ఐదు వందలు పెట్టండి ఒక డోస్ అనేది రావట్లా. ఆ లెక్కన చూసుకున్నా కూడా స్ప్రేయింగ్స్కే కనీసం ఒక యాభై అరవై వేలు ఖర్చు పెడుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇంకా కూళ్ల సంగతి ఇవాళ రేపట్ల చూసుకుంటే మరీ దారుణంగా ఉన్నాయి. మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు పెట్టండి అసలు తెంపడానికి రావట్లేదు. ఇంకా ఆంధ్రాలో చూసుకుంటే మరీ ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అంట. అలాంటి కండిషన్స్లో ఒక ఎకరాకి ఐదు వేల రూపాయలు సారీ ఒక కింటాకి ఐదు వేల రూపాయలు కూలీ వాళ్ళకే అయిపోతున్నాయి. ఇంకా పెట్టుబడులు చూసుకుంటే అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా ఈ రేట్లు ఇంక్రీజ్ అవుతేనే రైతులకు ఉపయోగం ఉంటుంది కంపల్సరీ. ఈ విషయంలో కంపల్సరీగా ప్రభుత్వాలు కాస్త రైతుల గురించి ఆలోచిస్తాయని చెప్పేసి ఆశిద్దాం కంపల్సరీగా. అవునా కాదా ఒకసారి మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి కంపల్సరీ. ఎందుకు అనంటే ఒకేసారి పద్దెనిమిది ఇరవై వేలు ఇరవై రెండు వేలు అమ్ముతున్నటువంటి రేటు డ్రాప్ అవుతూ ఉంది. మరి దీంట్లో ప్రభుత్వాలు జోక్యం చేసుకోకుంటే మరి ఇంకెవరు చేసుకుంటారు? ఇక రైతులు పోయి ధర్నాలు చేయాలా? కంపల్సరీగా ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం అయితే కంపల్సరీ ఉంది. లేదు అని అంటే రైతులు ఈ మిరప పంటని మర్చిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎందుకు అనంటే కనీసం తను సంవత్సరం మొత్తం కష్టపడతాడు రైతు. ఒక ఎకరాకి కనీసం యాభై అరవై వేలు మిగలలేని పరిస్థితుల్లో ఉంటే తను సంవత్సరం మొత్తం కష్టపడ్డ తర్వాత కూడా ఇంకా ఏ విధంగా ఇస్తారండి, ఏ విధంగా ముందుకొచ్చి పంట వేస్తారు? కంపల్సరీగా ఆలోచించాలి ఈ విషయంలో. ఇది ఎందుకు చెప్తా ఉన్నాను అంటే రేట్లు రోజు రోజుకు డ్రాప్ అవుతున్నాయి తప్పించి పెరగట్లేవు. మరి ఇలాంటి కండిషన్స్లో మనం ఒక ఇన్ఫ్లుయెన్సరు రెండు రాష్ట్రాల్లో తెలిసిన వాళ్ళం, కనీసం రైతులకి పెద్ద పెద్ద వాళ్ళు చూస్తూ ఉంటారు, ఇందులో బేర్స్ చూస్తున్న వాళ్ళు ఉంటారు, చాలామంది డీలర్స్ తెలిసిన వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉంటారు. కనీసం కొంతమందికైనా తెలిసి ఏమన్నా బెనిఫిట్ ఏమన్నా జరుగుద్దేమో అని చెప్పేసి చిన్న ఆశ తప్పించి ఏం లేదు. సో ఇది అయితే ఇక్కడ వరకు ఇది పరిస్థితి. మిరప పంటలో ఏదైతే ఉందో ఒకటి రేట్స్ అనేవి డ్రాప్ అవుతున్నాయి, మన చేతిలో లేని అంశము. కానీ మన ప్రయత్నం ఏమైనా ఉంటే మనం చేయడానికి ప్రయత్నం చేద్దాము. బట్ ఇక్కడ ఏంటి అని అంటే రేట్లు డ్రాప్ అవుతున్నాయి, బట్ దిగుబడి పెంచుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి కంపల్సరీగా. రేట్లు తక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి వదిలేస్తే మీరు ఇంతవరకు పెట్టుకున్న పెట్టుబడి కూడా లాస్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మిరప పంట ఇలా ఉంది. ఇందాక నేను పూత చూపించాను ఎలా ఉంది అనేది. పూత పూత అయితే బ్రహ్మాండంగా ఉంది కదా. పోనీ పూత ఏమైనా రాలుతా ఉందా? రాలట్లేదు. ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పూత అనేది డ్రాప్ జరగట్లేదు. వస్తున్నటువంటి పూత కాయగా మారుతూ ఉంది. మనం ఇంకా జనవరి లాస్ట్ వీక్లోనే ఉన్నాం. అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా కాపు సెట్ చేసుకోవచ్చు, చేసుకోవాలి అనుకుంటే. ఫిబ్రవరి ఫిఫ్టీన్ తర్వాతనే మనకు ఎండలు కాస్త ముదరడానికి అవకాశాలు ఉంటాయి. అప్పటి వరకు కామన్గా కూల్గానే ఉంటుంది వెదరు, అప్పటి వరకు కాపు సెట్ అవుద్ది. ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ కటింగ్ అనేది తెంపిస్తూ ఉన్నారో, తెంపించినప్పుడు తోటలు కొంచెం అటు ఇటు ఆగం అవుతాయి కామన్గా, అయినా పర్లేదు. మీరు ఏదైతే ఉందో తోట తెంపించిన తర్వాత కంపల్సరీగా ఒకసారి యూరియా అనేది ఇవ్వండి. డ్రిప్ ఉన్న వాళ్ళు డ్రిప్కి ఇవ్వచ్చు, లేదా నార్మల్గా ఎవరైతే మనం నీళ్ళ తడి కడతామో ఆ రైతులు కంపల్సరీగా మీరు ఒక ఎకరాకి ఒక బ్యాగు బ్యాగున్నర కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మొద్దుబారిపోయి ఉన్న తోటలు అంత సామాన్యంగా మీకు గ్రోత్ ఇమ్మీడియట్గా రాదు. ఇలాంటి కండిషన్స్లో కంపల్సరీగా యూరియా కనుక మీరు కంద కాంప్లెక్స్ రూపంలో కనుక ఇవ్వగలిగితే, భూమికి వేర్ల రూపంలో ఇవ్వగలిగితే ఆ గ్రోత్ అనేది కొంచెం స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ వస్తున్నటువంటి గ్రోత్ని ఏదైతే ఉందో కొన్ని పెస్టిసైడ్స్ వల్ల మనం పైకి తీసుకురాగలం. కానీ మొత్తం మొద్దుబారిపోయిన దాన్ని ఈ యూరియా ఇవ్వకుండా అయితే రావడం అంత సామాన్యంగా అయితే జరగదు కంపల్సరీగా. సో ఒకసారి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఒకటి కాదు రెండు మూడు సార్లు కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే పంట ఆల్రెడీ లాస్ట్ దశలోకి ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఇంకా వన్ మంత్ ఉంది మనకి. వన్ మంత్ అంటానంటే ఈ వన్ మంత్లో ఏది చేసినా కూడా, లేదంటే కామన్గా వదిలేయడమే ఉంటుంది. ఏదైతే కాపు సెట్ అయి ఉందో అది తెంపి వదిలేయడమే ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో ఏదైతే ఉందో లాస్ట్ స్ప్రే వచ్చేసి నేను డిఫెండరు జంపు స్ప్రే చేసి కొనలు మాడుతున్న ఇగో ఇలా ఉన్నటువంటి సిచ్యువేషన్ నుంచి ఇది కొన మాడుతూ ఉంది. కొన్ని చోట్ల మందు పడుద్ది, పడదు కదా. ఇలా ఉన్నటువంటి సిచ్యువేషన్ నుంచి మొత్తం ఇలా గ్రీన్గా నీట్ నీట్గా తీసుకొచ్చాము. దీనికి గాను స్ప్రే చేసినటువంటిది జస్ట్ మనము డిఫెండరు అండ్ జంపు ఈ రెండు స్ప్రే చేసాము. ఈ రెండు స్ప్రే చేయడం వల్ల జంప్ ప్యాకెట్ అక్కడెక్కడో మిస్ అయింది. సో ఈ రెండు స్ప్రే చేయడం వల్ల మనకి అటు తామర పురుగు, ఇటు వచ్చేసి మనకి నల్లి, మేజర్గా నల్లి నల్లి మీద ఇది దాడి మామూలుగా చేయదు. ఇది స్ప్రే చేశారంటే మీ మిరప పంటలో ఎర్ర నల్లి అనేది క్లీన్ అయిపోవాల్సిందే, అందులో డౌటే లేదు, ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా అటు ఈ ఏదైతే ఉందో జంపు తామర పురుగుల మీద పనిచేస్తూ ఉంది. తామర లైట్గా ఉంది, ఎర్రనల్లి అధికంగా ఉంది. ఎర్రనల్లి ఈ కొనలు ఏదైతే మాడుతూ ఉన్నాయో ఈ కొనల్ని అధికంగా మార్చేది ఎర్రనల్లి మాత్రమే, రసం పీల్చేయడం వల్ల. సో కంపల్సరీగా ఈ రెండు కాంబినేషన్స్ అయితే ది బెస్ట్గా పనిచేస్తూ ఉన్నాయి. కంపల్సరీగా ఇది ఒక్కసారి స్ప్రే చేసుకుంటే ఇలా మాడిపోతున్నటువంటి మిరప తోటని ఇలా గ్రీనిష్గా నీట్గా తీసుకురావచ్చు. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. ఇలా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మీరు ఒక టూ డోసెస్ ఎలాగో ఇప్పుడు తెంపిస్తా ఉన్నారు, ఫస్ట్ కటింగ్ అనేది జరుగుతూ ఉంది. అది జరిగిన తర్వాత ఎలాగో మీరు నీళ్లు కట్టేసి యూరియా అనేది చల్లడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఆ తర్వాత ఆ గ్రోత్ అనేది కొంచెం స్టార్ట్ అవుద్ది. ఆ స్టార్ట్ అవుతున్నప్పుడు కామన్గా ఈ ఎర్రనల్లి తామర పురుగులు లాంటివి కొంచెం ఏం జరుగుద్ది అని అంటే అప్పుడే చిగురు వస్తూ ఉంటుంది, ఆ చిగురు మీద దాడి చేసేస్తూ ఉంటుంది ఇది. అలాంటి కండిషన్స్లో ఒక్కసారి కనుక జంపు డిఫెండర్ కనుక పడిపోతే ఆ నల్లి నల్ల తామర క్లీన్ అయిపోద్ది. ఆ తర్వాత వచ్చే గ్రోత్ కాస్త చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఏదైతే ఉందో ఒకసారి వారధి, ఒకసారి సఫారీ స్ప్రే చేయండి. ఈ రెండు స్ప్రే చేసి ఒకసారి డిఫెండర్ పడ్డ తర్వాత వారధి సఫారీ రెండు స్ప్రే చేసి ఆ తర్వాత మీరు కామన్గా వదిలేయచ్చు. అప్పటికి మీకు ఖచ్చితంగా ఒక ఎనిమిది పది క్వింటాల కాపు సెట్ అవుద్ది. కనీసం తక్కువలో తక్కువ లీస్ట్గా ఒక ఆరు నుంచి ఎనిమిది క్వింటాల కాపు సెట్ అవుద్ది. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. ఇప్పుడు మేము ఒకవేళ ఈ మిరప పంటని తెంపించుంటే ఈ పాటికి ఒక కటింగ్ అయిపోయేది, రెండో కటింగ్కి ప్రయత్నం చేసేవాళ్ళం. బట్ కూలీ వల్ల ఏదైతే ఉందో లేబర్స్ ఎఫెక్ట్ ఉండడం వల్ల మనం ఏం చేసాము, ఎలాగో కాపు తెంపించలేకపోతున్నాము, అలా అని చెప్పేసి తోటని మొద్దుబార్చలేము. అందుకని చెప్పేసి ఇప్పటి వరకు ఇలా తీసుకొని వచ్చాము దీన్ని. మీరు చూడొచ్చు, అటు సైడ్ ఎక్కడ చూసినా కూడా మొత్తం పూత కనిపిస్తూ ఉంది. కంప్లీట్గా పూత, పైన ముదురు లేదు, కంప్లీట్ పూత కనిపిస్తూ ఉంది, గ్రోత్ ఉంది. ఈ టైంలో కింద ఇంత కాపుని సెట్ చేసుకొని పండు కాయ రెండు పెట్టుకొని మళ్ళీ ఇంత గ్రోత్ వస్తూ ఉందంటే ఆలోచించండి సింపుల్గా. అంటే ఎక్కడా కూడా గ్రోత్ని ఆపలేదు, ఎక్కడ కాపు సెట్టింగ్ ఆపలేదు. ఇప్పటి వరకు కాపు సెట్టింగ్ జరుగుతూనే ఉంది. కింద పండు ఉంది, కాయ ఉంది, దాంతోపాటు పైన పిందెలు ఉన్నాయి. ఇక్కడ భయం వేసేది ఒకటే, ఈ టైంలో కనుక మనము తోటను తెంపిస్తే మామూలుగా వీళ్ళు ఎంత డ్యామేజ్ చేస్తారో తోటని అని చెప్పేసి భయపడడం భయపడడం ఒకటే ఉంది ఇక్కడ. సో ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఉందో ఇప్పుడు మనం డిఫెండర్ ఆర్బిటర్ స్ప్రే చేసాం కదా, ఆ తర్వాత ఎట్లాగో దీన్ని ఒక పది పన్నెండు రోజులు మనము అలానే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఆ పూత వచ్చిన పూత కాస్త కాపుగా సెట్ అవ్వాలి. అలాగే ఎవరైతే తెంపిస్తూ ఉన్నారో ఆ రైతులు, మీరు కూడా ఒకసారి డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ రెండే రెండు డోసులు, అదొకటి ప్లస్ దాంతోపాటు రెండు డోసులు స్ప్రే చేయండి. ఇక ఇంకో రెండు చేస్తే మాత్రం కంపల్సరీగా పది పన్నెండు క్వింటాల కాపు సెట్ అయిపోతుంది. అది గ్యారంటీగా మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను కూడా అక్కడ ఏదైతే ఉందో మనం రెగ్యులర్గా డోస్ టు డోస్ స్ప్రే చేపిస్తామా, అక్కడ కాపు తెంపియడం అయిపోయింది. అందులో కూడా నల్లి నల్ల తామర విపరీతంగా ఉంది. ఎందుకు ఉంది అని అంటే ఈ పన్నెండు రోజులు మనం ఎలాంటి మందులు స్ప్రే చేయలేదు. అందులో చేద్దామనుకున్నాము, బట్ నీళ్ళ తడి ఒక సైడ్ ఉంది, ఒక సైడ్ లేదు, ఒక సైడ్ తెంపుతా ఉన్నారు, ఇంకో సైడ్ తెంపట్లేరు, తెంపడం అయిపోయింది. ఇలాంటి కండిషన్స్లో నీళ్ళు కట్టగలిగినా కానీ స్ప్రే చేయలేకపోయినాము. సో అప్పుడు నెక్స్ట్ దానికి జంపు అండ్ డిఫెండర్ అనేది ఫస్ట్ ఇప్పుడు డోసు తెంపించిన తర్వాత స్ప్రే చేయబోతా ఉన్నాము. ఆ తర్వాత నెక్స్ట్ ఒకసారి వచ్చేసి వారధి, ఆ తర్వాత నెక్స్ట్ ఒకసారి వచ్చేసి సఫారీ. దీనికి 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 ఈ మూడు డోసెస్కి మనము ఐదు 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 పదిహేను రోజుల వ్యవధిలో కనుక మూడు పర్ఫెక్ట్ డోసులు కనుక పడిపోతే మీ ఏదైతే ఉందో తోట, మీరు ఒకటే ఒకటి సింపుల్గా ఒక ఫోటో తీసుకొని పెట్టుకోండి. తోట తెంపించిన తర్వాత తోట ఆగమవుద్ది కామన్గా.
అలా ఉన్నదాన్ని ఒక ఫోటో తీసుకోండి. ఫస్ట్ డిఫెండర్ జంపు, ఆ తర్వాత ఒకసారి వారధి, ఆ తర్వాత ఒకసారి సఫారీ. ఈ మూడు డోసులు పడిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీ తోటని ఫోటో తీసుకొని చూడండి. ఇంత బ్రహ్మాండంగా వచ్చి ఇలా కనుక కాపు సెట్ అవ్వకుంటే నెక్స్ట్ ఇయర్ నుంచి నా ఛానల్ చూడడం మానేయండి. సింపుల్గా చెప్తున్నాను, అంత ఖరాఖండిగా చెప్తున్నాను. హండ్రెడ్కి hundred percent the best result ఉంటుంది. మీరు అనవసరంగా ఏదో అది అది ఇది అని చెప్పేసి అన్నీ స్ప్రే చేసి ఏమంటారు చూసినావా, అది స్ప్రే చేసి ఇది స్ప్రే చేసి పర్ఫెక్ట్గా కాపు అనేది సెట్ అవ్వదు. ఒక ప్రాపర్ వేలో వెళ్ళండి. ఇది వచ్చేసి డిఫెండర్ వచ్చేసి మనకి నల్లి అండ్ జంపు నల్ల తామరని కంట్రోల్లో తీసుకొస్తుంది, కొనలు మాడిపోవడం తగ్గించేస్తుంది. ఆ తర్వాత వారధి గురించి తెలిసిందే, ఏదైతే కొనలు మాడుతూ ఉన్నాయో కొనల్ని తగ్గించేసి ఆ వస్తున్నటువంటి గ్రోత్ని పైకి తీసుకొస్తుంది. ఆ వస్తున్నటువంటి గ్రోత్ మీద మంచి బ్రహ్మాండమైన పూతను తీసుకొస్తుంది. ఆ తర్వాత సఫారీ గురించి తెలిసిందే, సఫారీ ఎవరైతే స్ప్రే చేశారో దీని గురించి నాకు తెలిసి ఒక వేల మంది, ఒక డెబ్బై ఎనభై వేల మంది రైతులకు తెలుసు, లక్షల మంది తెలిసిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వాళ్ళు స్ప్రే చేసి ఉన్నారు, దాని రిజల్ట్ తీసుకొని ఉన్నారు. వాస్తవంగా చెప్పాలి అంటే ఇందులో సెట్ అయి ఉన్న కాప్ సెట్టింగ్ ఏదైతే ఉందో ఒక యాభై అరవై పర్సెంటేజ్ ఇది రెండు మూడు సార్లు స్ప్రే చేస్తే వచ్చినటువంటి కాప్ సెట్టింగే చాలా బ్రహ్మాండంగా వస్తుంది. పూత దానికి వచ్చిన పూతని ఇది మొత్తం కాపుగా సెట్ అవ్వడానికి మార్చేస్తుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఇప్పుడు లాస్ట్ స్ప్రేగా కంపల్సరీగా ఈ మూడు డోసులు నేను స్ప్రే చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత సహజంగా వదిలేయడమే ఉంటుంది. ఇక ఒక కాప్ సెట్ చేసుకున్న తర్వాత వదిలేయడమే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి డిఫెండర్ ఆర్బిటర్, ఆ తర్వాత వారధి, ఆ తర్వాత ఏదైతే ఉందో సఫారీ. ఈ మూడు డోసులు దీనికి ఇప్పుడు ఒకటి అయిపోయింది, మిగతా రెండు స్ప్రే చేస్తాము. ఏదైతే నేను తెంపిస్తా ఉన్నానో దానికి జంపు నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నాను. జంపు అండ్ ఆర్బిటారు స్టార్ట్ చేస్తాను. అక్కడ స్టార్ట్ చేసి ఈ మూడు డోసులు స్ప్రే చేయించిన తర్వాత కూడా స్టార్ట్ చేస్తాను. చేసిన తర్వాత పదిహేనో రోజుకి తోట ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఆ తోటని మార్చి చూపిస్తాను కంపల్సరీగా, అందులో ఎలాంటి డౌటే లేదు. నెక్స్ట్ వారం టు వారం చేంజెస్ ఏదైతే ఉన్నాయో అవి కంపల్సరీగా మీకు ఒక వీడియో రూపంలో మీ ముందు ఉంచుతాను. ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.